Naidu గారి సింగపూర్ తెలుగు డయాస్పోరా తరపున సుస్వాగతం, స్వాగతం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్ తెలుగు డయాస్పోరా తరపున సగౌరవంగా ఆహ్వానం పలుకుతున్నాము. CBN.
CBN is a vision with a mission. CBN is a vision with a mission.
CBN is not a name. CBN is a brand of Andhra Pradesh.
IT శాఖామాత్యులు, ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యా శాఖామాత్యులు నారా లోకేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
దయచేసి
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు,
గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, Honourable Minister of IT and HRD, Real Time Governance Shri Nara Lokesh గారికి సింగపూర్ తెలుగు డయాస్పోరా తరపున స్వాగతం తెలియజేస్తున్నాము.
నాయకుడంటే సులువుగా గెలిచే మార్గంలో వెళ్ళడం కాదు, అసాధ్యమైన విజయాన్ని సుసాధ్యం చేయడం అంటే ఏందో మన లోకేష్ గారిని చూసుకొని మనందరం నేర్చుకోవాలి. ఇంకొకటండి, నారా లోకేష్ గారు is a trouble shooter. Andhra Pradesh రాష్ట్రంలో మన గ్రాస్ రూట్ లెవెల్లో అందరికీ కనెక్ట్ అవుతూ ఎంతో ఉపయోగపడుతున్నారండి ఒక ట్రబుల్ షూటర్గా. Thank you.
Thank you sir, thank you sir, thank you sir. మన Minister MAUD for Municipal and Urban Development Narayana గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అజాత శత్రువు, ఎప్పుడు చిరునవ్వులు చిందించే విద్యాదాత మన నారాయణ గారికి హార్దిక సుస్వాగతం.
అలాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ మన టీజీ భరత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఉన్నత విద్యలు చదివి రాజకీయ ప్రవేశం చేసి తొలి ప్రయత్నంలోనే అమాత్యులుగా నెలకొల్పి ఎన్నో పరిశ్రమల స్థాపన కృషి చేస్తున్నటువంటి శ్రీ టీజీ భరత్ గారికి మా హృదయపూర్వక స్వాగతం.
So now we request His Excellency Dr. Ambule to please take a place on the stage.
His Excellency Dr. Shilpi Kambule, the India High Commissioner to Singapore, the Telugu Diaspora event.
ఆఖరిగా మనందరికీ చాలా ఆత్మీయులు, మీ అందరికీ చాలా దగ్గర అయిన వారు ఎన్ఆర్టీ ప్రెసిడెంట్ డాక్టర్ రవి వేమూరి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ముక్కుసూటిదనం, చేసేదే చెప్పడం వారిలోని నాయకత్వానికి గొప్ప ఉదాహరణ. మన డాక్టర్ వేమూరి రవి గారికి హార్దిక సుస్వాగతం.
మొదటిగా మా తెలుగు తల్లి పాటతో మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతం. ఇది తెలుగు తల్లి గొప్పతనాన్ని, తెలుగు ప్రజల భౌతిక మరియు సాంస్కృతిక వారసత్వాన్ని గౌరవిస్తూ రచించబడింది. దీనికోసం శాస్త్రీయ సింగపూర్ సాంస్కృతిక కళాసారథి నుంచి శైలజ గారు, సౌభాగ్య గారు, కృష్ణ గారు, కృష్ణక్రాంతి గారు, శేషకుమారి గారు, సౌమ్య ఆలూర్ గారు, శేషశ్రీ వేదుల గారు, విద్యాద్రి గారు, షర్మిల గారిని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
హలో, జై చంద్రబాబు నాయుడు, జై cbn.
హలో, తెలుగు తల్లి పాట ఆరంభించవలసిందిగా కోరుకుంటున్నాము.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగలా గోదారి కదలిపోతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయనందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు ధీయోక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవులు రింగుమని మారు మ్రోగేదాకా నీ పాటలే పాడుతా, నీ ఆటలే ఆడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
అందరి చెవిలో నిజంగానే రింగుమనేటట్టు పాడినందుకు చాలా కృతజ్ఞతలు.
Such an honour అండి మిమ్మల్ని కలవడం.
Sir, very happy, sir. It's a life moment for us, sir. I want to stand here. I want to please, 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 please.
Thank you.
Thank you.
నేను పడతా, నేను పడతా.
అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి, సురలోకలహరి కృష్ణా సన్నిధి, ధన రాజధానై
భాసిల్లు పెన్నిధి, ధనధాన్యధారై
రాజిల్లు నవభారతి. అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి.
దైవత్వం నిండిన క్షేత్రం
దివ్యం ఈ
పంచారామం హైందవం
విలసిల్లెగా, ధర్మం నడయాడిన ధామం భవ్యం ఈ
చైత్యారామం
బౌద్ధమే వికసించెగా,
భక్తి శక్తి శివుల అనురక్తి వజ్రయాన సంపత్తి పొదువుకున్నది మట్టి తెలుసుకోరా. సురులిట తిరుగట మహిమల నేలట ఆంధ్రుల వాకిట తీర్చిన ముగ్గట ధాన్య కటకమట
ఇది నమహో, ధాన్య కటకమట ఇది నమహో.
అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి.
ముందేమో శాతవాహనులు, ఆపై
ఇక్ష్వాకులు చోళులు కోటలు
కాకతీయులు, పేరెన్నిన వంశాలెన్నో పాలించి మన్నన పొందిన చరితిది.
స్ఫూర్తి శిల్ప సంపదల మూర్తి వెలుగు సాహితీ దీప్తి తెలుగు తల్లి ఘన కీర్తి మనసు తీరా. కళలకు కొలువట గతముఖ గురుతట భవితకు గీటట బంగారు బాటట సాగు ముందుకిక జయ జయ హో, సాగు ముందుకిక జయ జయ హో. అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి.
మాగాని
మాగాణి మణులి వైపు
వాణిజ్యపు సిరుల వైపు నిండుగా కులతూగగా నైపుణ్యం ప్రతిభలు కూడి దీక్షా దక్షతలు చేరి సాగగ చిందే స్వేద బిందు విందనమై జనుల సిరులు అక్షయమై కలలు పండున వీకపై కలసిరారా.
కనులకి పండుగ దివినటు తాకగ వెలయును తిరిగిట ధరణికి కోటగ పూర్వ వైభవం తథ్యమహో, పూర్వ వైభవం తథ్యమహో, పూర్వ వైభవం తథ్యమహో, పూర్వ వైభవం తథ్యమహో.
కనులకు పండుగ దినటు తాకగ వెలయును తిరిగిట ధరణికి కోటగ పూర్వ వైభవం తథ్యమహో, పూర్వ వైభవం తథ్యమహో, పూర్వ వైభవం పూర్వ వైభవం తథ్యమహో.
అసమాన అమరావతి, అసమాన అమరావతి, సురలోకలహరి కృష్ణా సన్నిధి, ఘన రాజధాని వాసిల్లు ధన
అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి, సురలోకలహరి కృష్ణా సన్నిధి, ఘన రాజధాని వాసిల్లు పెన్నిధి, ధనధాన్యధారే రాజిల్లు నవ భారతి.
రాజిల్లు నవ భారతి, అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి, అమరావతి, అమరావతి.
అసమాన ధాత్రి అమరావతి, అసమాన ధాత్రి అమరావతి, అమరావతి, అమరావతి.
Thank you. Thank you so much.
ఎవరి రాక కోసం ఈ నేల ఎదురు చూస్తున్నదో, ఎవరి చూపుతో ఇక్కడి తెలుగు హృదయాలు పరవశిస్తున్నాయో, అమరావతి నగర రూపశిల్పి, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, అలుపెరగని ఆ బాటసారి మన సింగపూర్కు వచ్చారు. మన ముందు తరాలకు భవిష్యత్తు ప్రసాదించే విధాత గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గారిని ఈ కార్యక్రమానికి సహగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని బొకే మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శ్రీ బివిఆర్ గారిని కోరుతున్నాము.
For the next program, we invite Mr. Kanuru Seshu Babu and Sri Sudhakar Garu to make a presentation on CXO Club introduction, please.
మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తదితర.